నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. ఈరోజు అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మంచి ప్యూర్ పట్టు చీరలు. సాధారణంగా ఏంటంటే పెళ్ళిళ్ళు అని అనుకున్నప్పుడు బ్రైడల్ కలెక్షన్ అంటే కొంచెం ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే పెళ్లి కూతురు సంబంధించి అలా తీసుకుంటాం. ఇంకా తర్వాత ఏంటంటే ten eighteen sorry ten eight thirteen అలా ప్లాన్ చేసుకుంటాం. అంటే ఎనిమిది వేలు ఏడు వేలు నుంచి ప్లాన్ చేసుకుంటాం. సఖీలో ఎప్పుడూ కూడా మనకి సిక్స్ థౌజండ్ నుంచి కూడా పట్టు చీరలు సింగిల్ వార్పులో మంచివి దొరుకుతాయండి. ప్యూర్ పట్టే వస్తుంది, కాకపోతే సింగిల్ వార్పు ఉంటూ ఉంటుంది. డబుల్ వార్పుకి వచ్చేటప్పటికి టెన్ థౌజండ్ దాటుతూ ఉంటాయి. అలాంటి స్పెషల్ కలెక్షన్ ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ మనం చూసేది ఏంటంటే టిష్యూ పట్టు. ఇవి మేము లాస్ట్ టైం చూపించినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ మంచి స్టాక్ వచ్చింది. ఈ టిష్యూ పట్టులో ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ రెండు వైపులా కూడా చక్కగా చిన్న బోర్డర్, పిల్లలకి బాగుంటుంది, మన ఏజ్ కూడా ఎవరికైనా కూడా బాగుంటుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం సెల్ఫ్ కలర్, అంటే మరీ అంత కాంట్రాస్ట్ అట్లా కాకుండా కొంచెం పేస్టల్ షేడ్స్లో వస్తాయి. మీరు ఈ కలర్ ఏదైనా వర్క్కి సిల్వర్ వర్క్ వెళ్ళి లేదంటే నెట్ బ్లౌజ్ అట్లా ప్లాన్ చేసుకున్నా కూడా మీకు శారీ మంచిగా ఎలివేట్ అవుతుంది. ఇది ఎంత ఉందన్నా ten thousand
Ten thousand nine ninety five.
ten thousand nine nine ఫైవ్లో వస్తాయండి. నేను ఒకటి వేసుకుని మీకు చూపిస్తాను, మీరు దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా వస్తాయి. మంచి లైట్ వెయిట్ పట్టు, టిష్యూ యాడ్ అవుతుంది, కొంచెం టిష్యూ. అలానే మళ్ళీ జరీ బై జరీ కాదు, మనకి పట్టు చీరలు టిష్యూ పట్టు చీరలు వచ్చేవి కదా, సిల్వర్ టిష్యూ వచ్చి సేమ్ ఆ శారీస్ ఇవి. ఎంత బాగుందో, కూల్గా ఉందండి, హాయిగా చక్కట్లో ఏదైనా పర్ల్స్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బీడ్స్ వేసుకోవచ్చు. అలా సింపుల్గా రెడీ అవ్వడానికి బాగుంటుంది. ఈ కలర్ ఇప్పుడు నేను చెప్పాను కదా, అలా వర్క్ బ్లౌజ్ ఏదైనా మీరు ట్రై చేస్తే బాగుంటుంది. పిల్లలకి బాగుంటుంది, మన ఏజ్ వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ కలర్ మంచి పింక్ అండి. ఈ పింక్ మీద మీకు మొత్తం డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది చూసారా. బార్డర్ రెండు వైపులా కొలుకుల బార్డర్ స్టైల్ వచ్చింది, పళ్ళు రిచ్గా మనకు వచ్చింది. శారీ మొత్తం చిన్న చిన్న బుటి, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి. టెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ మరి కొంచెం రాణి పింక్ షేడ్లో వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి లైట్ కలర్, దీనికి ఏదైనా మీరు వేరే కాంట్రాస్ట్ డార్క్ కలర్ బ్లౌజ్ వేయగలిగితే చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా అందంగా ఉందండి, కలర్ మంచిగా ఉంది sari. Ten thousand nine nine five plus complete light weight పట్టు.
ఇవి బాగా మంచిగా వెళ్తాయి. సఖీ వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంది కలెక్షన్. నేను బయట చూస్తున్నాను కానీ అంత మనకు కనిపించట్లేదు. వీళ్ళ దగ్గర మంచి కలర్స్ మంచిగా ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అసలు ఈ పింక్ అయితే ఎంత బాగుందో శారీ, మంచిగా ఉంది పింక్ శారీ. కలర్ కూడా బాగుంది, మంచి లైట్ షేడ్ అనమాట. దీని మీద సిల్వర్ వీవింగ్ వస్తుంది. తర్వాత గ్రీన్, నాది గ్రీన్ బ్లౌజ్ కదా, ఒకసారి వేసుకుని చూపిద్దాం. ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ. మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా వర్క్ బ్లౌజ్ కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి టెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది, పింక్ కలర్, బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ శారీస్. ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. టిష్యూ పట్టు అంటారు, అంటే మనకి జరీ బై జరీ వస్తాయి, ఆ పట్టు కాదు. కంచిలో టిష్యూ వస్తుంది. ఒకప్పుడు టిష్యూ పట్టు చీరలు చాలా బాగా కట్టేవాళ్ళం కదా, సేమ్ ఆ శారీస్ ఇవి. ఇది మీకు టెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాయి. తర్వాత నేను మళ్ళీ బడ్జెట్ రేంజ్లో కూడా పట్టు చీరలు చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చి ఇంకా తక్కువ ధరలోనండి మనకి సింగిల్ వార్ప్లో ఈ పట్టు వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదే మనం డబల్ వార్ప్ ఇంకా మంచి క్వాలిటీ జరిగి దానికి వెళ్తే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థర్టీ అంటే అందులో వాడుతున్న జరీని బట్టి ధర అనేది మీకు మారుతూ వెళ్తుంది. ఇప్పుడు ఇవి ఎంత తక్కువ ధర అంటే ఎంత బాగున్నాయి, ప్లస్ గిఫ్టింగ్ పర్పస్గా బాగుంటాయి. అలాగే మ్యారేజెస్ కూడా హాయి తీసుకోవచ్చండి, బడ్జెట్ రేంజ్లో అయిపోతే చాలా బాగున్నాయి. ఈ చీరలు మీకు సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్ అంతే కదా, ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఎంత బాగుందో శారీ కూడా చాలా బాగుంది. కలర్ నేను ఒకటి వేసుకుని చూపిస్తాను, మీరు చూడండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా కలెక్షన్ ఉంది. ఇలా వీళ్ళ అన్ని బ్రాంచుల్లో ఉంటాయండి. ఇది సింగిల్ వార్ప్లో మనకి ఎలా ఇచ్చారంటే కొంచెం హెవీగా ఒక twenty thousand thirty thousand sari లాగా ఇచ్చారు. చాలా బాగుంది. మనం కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళనే ఏం కాదు, ఏదైనా చిన్న చిన్న పూజలకి వాటికి లేకపోతే మ్యారేజ్ డేస్ అటువంటి వాటికి తీసుకోవాలంటే ఇలా మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో. ఇందులో కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. బార్డర్ కూడా చాలా మంచిగా వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసింది కొద్దిగా వేరే కంచి బార్డర్ స్టైల్, మళ్ళీ ఈ బార్డర్ స్టైల్ కూడా వేరు. ఈ కలర్ బాగుంది, కొంచెం వింటేజ్ కలెక్షన్ లాగా మనకి ఆ పాత మధురాలు అంటే ఇంతకుముందు పూర్వం కట్టేవాళ్ళు పట్టు చీరలు ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ కలర్స్, ఆ కలర్స్లో ఎక్కువగా వస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు ఈ శారీస్ని. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. Seven thousand six ninety five ఉన్నాయండి. సో మీరు ఏదైనా మ్యారేజెస్లో ఎవరికైనా పెట్టాలి కదా, దగ్గర బంధువులు పెట్టాలి లేదా వీపురాలు అట్లా అనుకున్నప్పుడు మీరు ఈ బడ్జెట్ కావాలనుకుంటే ఈ బడ్జెట్లో వెళ్ళిపో. అంటే టెన్ థౌజండ్లో నేను చూపిస్తున్నాను, మంచి బడ్జెట్లో మంచి బాగా కనిపించే శారీ అనమాట.
పిల్లలు కూడా ఏదైనా చిన్న చిన్న పూజలకి, నోములు అలాంటి వాటికి పనిచేస్తాయి కదా, ఇలా తీసుకోవచ్చు. మరీ మరీ థర్టీ థౌజండ్ చీర అన్ని సందర్భాలకి మనం కట్టలేం, మరీ ట్వంటీ దాటిన చీరలు. ఇలాంటివి అయితే మనం చిన్నగా టెంపుల్కి వెళ్ళినా అలా కట్టుకోవడానికి బాగుంటాయి. ఇది సింగిల్ వార్ప్ వస్తుంది. ఇది కూడా పట్టు శారీ, బట్ ఏంటంటే ఇందులో సింగిల్ వార్ప్ వస్తుంది. ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్. ఈ గ్రీన్కి మంచి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. తర్వాత కలర్ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇవి ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. ఇదే శారీస్ మీకు మంగళగిరి, గుంటూరు, విజయవాడ, ఆ తర్వాత హైదరాబాద్కి వస్తే ప్యాట్నీ సెంటర్, ఏఎస్ రావు నగర్, కూకట్పల్లి, మొత్తం అన్ని చోట్ల కూడా దొరుకుతాయండి. నేను కొన్ని కలెక్షన్ మాత్రమే చూపించాను. ఇందులో వీళ్ళ దగ్గర స్టోర్ స్టోర్కి ఒక వన్ ఫిఫ్టీ శారీస్ ఉంటాయి. సో అందుచేత మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చీరలు దొరుకుతాయి. ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అయిపోతాయనే బెంగ కూడా ఉండదు. సో మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా టెన్ బిలోనండి. మనం టిష్యూ పట్టు చూసాం కదా, అవి ten thousand nine nine five ఉన్నాయి. ఇప్పుడు ఇంతకు ముందు చూసిన చీరలు seven thousand six ninety five. చాలా చక్కగా ఉన్నాయి బడ్జెట్ రేంజ్లో ట్రెడిషనల్ డిజైన్స్ తోటి వింటేజ్ కలెక్షన్. ఒక మాటలో చెప్పాలంటే మనం ఇంతకు ముందు కట్టిన చీరలు ఎలా అయితే ఉంటాయి అలా. పెళ్లి కూతురికి మీరు వేరే వేరే తీసుకున్నా ఇంట్లో ఉన్న అత్తగారికి, అమ్మకి, అలాంటి వాళ్ళకి మీరు అక్క ఇటువంటి వారికి పెట్టాలనుకుంటారు కదా, వారికి ఆడపడుచు ఇట్లాంటి వారికి మీరు ఈ చీరలు ప్లాన్ చేసుకోవచ్చండి. అంటే ఈ ఐడియా ఎందుకు చెప్తున్నానంటే మనం ఒక్కొక్కసారి బుర్ర పనిచేయదు, పెళ్ళిళ్ళ బిజీలో పడిపోయినప్పుడు ఏమవుతుందంటే ఎలా కొనాలనేది ఒకసారి కన్ఫ్యూజ్ అవుతుంటాం, అందుకని గుర్తు చేస్తున్నా. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. ఇది కూడా మీకు నైన్ థౌజండ్ చేంజ్లో వస్తుంది, నైన్ టు టెన్. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఆల్మోస్ట్ టెన్ బిలోనే. ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు చక్కగా ప్రైస్ చెప్తారు, వీడియో కాల్లో మిగిలిన కలర్స్ కూడా చూపిస్తారు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. చెక్స్ వచ్చాయి, మొత్తం శారీ అంతా కూడా పెద్ద చెక్స్ వచ్చి అక్కడక్కడ బుటీ వచ్చింది. తర్వాత బార్డర్ మనకి కంచి బార్డరు, పళ్ళు, బ్లౌజ్ కూడా మంచి లైన్స్ తోటి చాలా బాగా బ్లౌజ్ వచ్చింది. తర్వాత ఇది ఒక ఇది చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మనకి ఒక ట్వంటీ థౌజండ్లో కలర్స్ ఉంటాయి కదా, సేమ్ అలా వచ్చాయి. కట్టుకున్నా కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్లో ఉంటాయి, కానీ బడ్జెట్ రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ చెక్స్ ఒకసారి వేసుకుని చూపిస్తాను. కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి, హాయిగా బాగుంది శారీ. పైన వేసుకున్నా కూడా తేలిగ్గా ఉంది. రెండు వైపులా చిన్న బార్డర్. అలా కాదు కొంచెం పెద్ద బార్డర్, కంచి బార్డర్ అంటే ఇంత ముందు చీరలకు మీరు వెళ్ళొచ్చు. పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది, బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది. మీరు వర్క్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం. ఇంకా అది శారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ కదా.
ఇప్పుడే వస్తానని వెళ్ళి కౌంటర్ దగ్గర నుంచి ఊడిపడి రాలేదండి సురేష్, అందుకోసం నేను మొదలు పెట్టేశాను.
కస్టమర్ చూశారు కదా, రెగ్యులర్ కస్టమరు.
అవును, ఆ బిల్లింగ్ దాంట్లో పాపం చాలా బిజీ ఉన్నాడు.
బిల్లింగ్ కాదు, మీ సబ్స్క్రైబరు, మీ మా మీ ఛానల్ చూసి మీరు వీడియో చేస్తున్నారు కదా నేను మాట్లాడాను.
ఓకే ఓకే ఓకే
అది మొత్తం పెళ్లి చీరలు మొత్తం ఇక్కడే షాపింగ్ చేశారు. మాఘమాసం మంచి ముహూర్తాలు ఉన్నాయి.
అన్నీ అవును, అందుకే నేను టెన్
పెళ్లి కూతురికి ఎలాగో బ్రైడల్ శారీస్ ఉన్నాయి, పెట్టుబడులు కావాలన్న వాళ్ళకి ఇవి.
అందుకే నేను ఇది కూడా టెన్ థౌజండ్లో నాకు మంచి చీరలు అంటే మంచి మంచి చీరలు ఇచ్చారండి.
అది చీరలు ఉండగా మనుషులతో పని ఏం లేదండి. Eight thousand nine nine five ఎంత బాగున్నాయి.
అంత బాగున్నాయి.
ముందు కూడా సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్కి మంచి మంచి
ఎయిట్ థౌజండ్ అనే కాదు, ఇంతకుముందు ఇప్పుడు నువ్వు రాకముందు నేను అది చాలా బాగున్నాయి శారీస్.
సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్ అది హైలైట్. అది మీకు తెలుసా, నాగశ్రీ బుట్ట ఒకటి, సెవెన్ సిక్స్ నైన్ ఫైవ్ ఒకటి.
అవును
ఆ రోజుల్లో మరి ఆ టైప్లో లాగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకే ప్రైజ్ అది.
<laughs> ఇది చాలా బాగుంది శారీ, ఎందుకంటే చక్కగా ఊసిలేని స్టైల్లో వచ్చింది, చెక్స్ తక్కువ ధరలో మంచి డిజైనర్ శారీలా వచ్చింది, చాలా బాగుంది.
సెవెన్ సిక్స్ ఇక్కడ మాత్రమే దొరికే చీర.
<laughs> ఇంకెక్కడా దొరకవు అని మాత్రం చెప్పట్లేదు, కానీ సఖీలో అయితే మాత్రం మీకు చక్కగా ఇవన్నీ కూడా టెన్ బిలోనండి.
ఇది కోరాపట్టు, కంచిపట్టులో కోరాపట్టు, eight thousand nine nine five.
కూర పట్టా కదా, ఎంత బాగుందో. మరి ఇలా తీసేసుకోవచ్చు కదా, నేను మంచి కలర్ ఒకటి, ఎంత బాగుందో.
వెళ్ళిపోండి. కంచి కోర వేరు, కోర పట్టు వేరు, రెండు ఒకటి కాదు.
అచ్చా, రెండు ఒకటి కాదు.
ఎందుకంటే ఇప్పుడు ఈ దారాల్ని బ్రైడల్ వేర్లో వాడి ఇంకా ఎందుకు ఇంకా అవన్నీ కూడా.
అదేలే, ఇంక నిజాలు కొన్ని మాట్లాడద్దు, చీరలు చెప్పేద్దాం.
అది
నెక్స్ట్ వీటికి ఏంటంటే విచిత్రంగా కాంట్రాస్ట్ బ్లౌజులు మంచిగా వచ్చాయి కదా, చాలా బాగుంది.
సూపర్ బ్లౌజెస్.
తక్కువ బడ్జెట్లో కూర కట్టుకోవాలనుకునే వారికి సరదాగా ఇది కట్టుకోవచ్చు.
ఇప్పుడు సఖీలో one of the most demand ఐటెంలో ఇది ఒకటి ఉందన్నమాట.
ఓ
కలర్స్ ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట.
అవును,
ఇది ఫాదర్ మ్యాచింగు, సన్ ఏమో కొత్త మ్యాచింగు.
అదే కదా, చాలా బాగుంది ఇది.
అది
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
పర్పుల్, పర్పుల్ సీ గ్రీన్.
పర్పుల్కి చక్కగా మళ్ళీ మనకి సీ బ్లూ కలర్ వచ్చిందండి.
చెప్పాను కదా కంచిలో, కంచి మనకి కంచి అంటే కంచిలో ఏం కాదులే కానీ ధర్మవరం దగ్గర నుంచి ఆర్ని వరకు విలేజెస్లో ఫాదర్స్ వాళ్ళు ఒక దగ్గర దగ్గర యాభై నుంచి హండ్రెడ్ మందికి పని కల్పిస్తున్నారు.
అవును,
వాళ్ళ పిల్లలు సాఫ్ట్వేర్ అంటున్నారు. సాఫ్ట్వేర్ అంటే ఏంటి, ఎక్కడికో వెళ్ళి చేయడమే, నీ కొడుకు నీ దగ్గర ఉంచుకోవచ్చుగా అంటే వాళ్ళు వచ్చారు.
అదే కదా, అవును. వాళ్ళు వచ్చారు. ఇప్పుడు పిల్లలు ఇది బిజినెస్ బాగుందని మళ్ళీ ఇందులోకి వస్తున్నారండి, మంచిగా కొత్త కొత్త తీసుకొస్తున్నారు.
బిజినెస్ బాగుందని కాదు, ఎవరు ఏ కుల వృత్తులు ఎవరికి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ రావాలి
రావాలి, వస్తేనే ఆ చీరలు కనుమరుగవ్వకుండా మనకు కావాల్సిన అన్ని దొరుకుతాయి.
ఉండా ఉంటాయి.
ఇలా ఉంటుందండి కూర, ఎంత బాగుందో సారీ.
ప్రతి వాళ్ళు సిస్టమ్ ముందు ఉంటే చీర ఎవరు చేస్తారు?
ఎంత అన్నవి కూర sari?
Eight thousand nine nine five.
Eight thousand nine nine ఫైవ్లో బ్యూటిఫుల్ శారీ అండి.
అది
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్. ఇంకా కొంచెం పెరిగింది అంతే కదా కదా.
కాంబినేషన్ బాగుంది చూసారా? ఈ చీర గుర్తు రంగంలో ఏం గుర్తొచ్చింది మీకు?
నాకు మీరు ఇచ్చిన చీర, నాకు వీళ్ళు సఖీ వాళ్ళు స్టోర్ లాంచ్ అయినప్పుడు సేమ్ ఇదే చీర ఇదే కలర్ నాకు పంపించారండి.
అది చీర పంపిస్తే ఎంత చెప్పండి అంత ఇస్తాను డబ్బులు అన్నారు.
<laughs> ఎంత బాగుందో సారీ. ఇప్పటికీ కూడా నాగశ్రీ బుటా పేరు మీద ఆ చీర అలా రన్ అవుతూనే ఉంది. ఇది ఇంకా బాగుంది పట్టు, కొంచెం ఒక రెండు వేలు పెరిగింది అంతే కదా.
Twelve thousand nine nine five ఇది రెండు వేలు పెరగల, వెయ్యే పెరిగింది.
అంతే, చాలా బాగుంది.
అదేమో eleven thousand nine nine five. ఇది కూడా ఎందుకు పెంచామంటే బార్డర్ టర్నింగ్ వచ్చింది, టర్నింగ్ దగ్గర వర్క్ పెరిగిద్ది అనమాట.
టర్నింగ్ బార్డర్ వచ్చింది, దానివల్ల కొద్దిగా వాళ్ళ కూలీ ఖర్చు అన్నీ పెరుగుతాయి కాబట్టి.
వీవర్కి మూడు రోజులు టైం పెరిగిద్దండి, ముగ్గురు కూళ్ళు పెరుగుతాయి.
అచ్చా,
ఇవాళ మూడు వందలు కూలు ఉంది, వెయ్యి రూపాయలు, మరి తొమ్మిది వందలు అయింది.
అదే కదా.
మరి మోడీ గారికి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉంది కదా. అది
అది అవన్నీ కలుపుకుంటే మనకు వచ్చే ధర ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవా అది.
అది అది
ఇందులో మంచి పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్
పిస్తా గ్రీన్కి సెల్ఫ్ బార్డరు, చక్కగా ఏనుగు అంబారీ డిజైను.
సెల బార్డర్, అవును, ఏనుగుల డిజైన్.
అది ఏనుగు ఏనుగు అంబారియా, ఏనుగేనా?
నెక్స్ట్ ఏనుగు అంబారీ అనుకుంటా
ఈ అంబారీలో ఏనుగే ఉంది, పెళ్ళికిలో పల్లకిద్దరు కాకుండా.
అంతే. అవును, అంటే ఎవరైనా కట్టచ్చు. ఇప్పుడు పల్లకి ఉందనుకో పెళ్లి కూతురే కడుతుంది, చీర చాలా బాగుంటుంది, కానీ పెళ్లి కూతురు మాత్రమే.
ఇది ఈ కలర్ చూడండి, ఇది
ఇది చాలా బాగుంది, కంచి మెరూన్, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుంది.
మన కంచి అమ్మవారు కుంకుమ కలర్ ఇదే వచ్చింది, కామాక్షి అమ్మవారిది.
అవును, మొన్న ఎవరో కూడా నన్ను అమ్మవారి కోసం చెప్పండి ఒక మంచి చీర అన్నారు. ఇది చాలా బాగుందండి, మీకు ప్లాన్ ఉంటే మీరు సుధా గారు మీరే మర్చిపోయారు, మీరు టూర్కి వెళ్ళాడు పరిచయం అయ్యారు తను, అమ్మవారికి కావాలని అడిగింది అమ్మాయి.
సుధా గారా? ఓకే ఓకే
సేమ్ ఫస్ట్ మనం చూసిన దాంట్లో మరొక కలర్.
ఓకే శాంతి గారు అనుకున్నాను, మీ కలర్ సుధా గారు కదా.
సుధా గారు ఆవిడ వేరు, శాంతి తను. ఇది కూడా బాగుంది, చిన్న బార్డర్ వచ్చి మనకి ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో బ్యూటిఫుల్ పట్టు శారీస్.
ఇది అది కాదు, ఇది తక్కువ, ఇది మీరు ఆగండి.
ఇది కొంచెం
ఇది లెవెన్ థౌసండ్ నైన్ ఫైవ్, ఇది నాగశ్రీ బుట్ట.
ఇది కూడా బాగుంది కదా, నాగశ్రీ బూట. మళ్ళీ ఇంకోటి కొనుక్కోమంటావు ఏంటి, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
కలర్ బాగుంది, రేడియం గ్రీన్కి బ్లూ.
చాలా బాగుంది శారీ, కట్టుకోవాలి.
ఓపెనింగ్కి ఇలా పచ్చళ్ళు కట్టుకోండి, పిచ్చి ఫ్యాన్సీలు కొనుక్కోకుండా.
అందుకే కొంటున్నాం ఈ మధ్యన, ఏం చేస్తాం, మీరు కొనుక్కోవడం కాకుండా నేను కూడా కొనుక్కుంటున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీలు మానేసాం, అన్ని పట్టులే ఇప్పుడు. ఇది కూడా చాలా చాలా బాగుంది.
Eleven thousand nine nine five.
లెవెన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ఇంకేమైనా కలర్స్ ఉంటే
ఇప్పుడు ఈ మధ్య ఏమైందంటే అండి, ఇదే చీర లాస్టీస్గా చూపిస్తారు, వార్పు వేరే వేస్తారు, వెప్ట్ వేరే వేస్తారు, బుట్ట సేమ్ ఉంటుంది, బార్డర్ సేమ్ ఉంటుంది. ఐదు వేలు ఆరు వేలకే దొరుకుతున్నాయి.
అవును
ఆ పట్టు పట్టే కాదు, చీర మాత్రమే పట్టు పేరుకి.
అవును అవును.
అది
నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బాగుందండి, సేమ్ నాగశ్రీ బుటా శారీ స్టైల్ కదా,
మంచి ఇంకులు వచ్చింది.
ఇంక్ బ్లూ వచ్చింది.
పళ్ళు చూసారా, మెయిన్
అవును, చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి మంచి కలర్ ఇంక్ బ్లూ వచ్చింది.
రుద్రాక్ష రుద్రాక్ష బుట్ట.
అవును,
ఇంతే ఇవన్నీ
ఏ క్లాస్ అయిన శారీస్ అండి, చాలా బాగున్నాయి. అవి జరీ బై జరీ ఆ పిచ్చి దుప్పట్లు లాంటి చీరల కంటే కూడా ఇలాంటివి కొనుక్కోండి. నేను ఈ మధ్యకాలంలో పన్నెండు వేలు పదివేలు దుప్పట్ల చీరలు చూపిస్తుంటే నేను ప్రమోషన్ చేయట్లేదండి, ఎందుకంటే అవి ప్యూర్ కాదు, బాగుండట్లేదు ఆ చీరలు.
మెత్తగా ఉంటాయి.
ఏదైనా అలాంటి చీరలు ప్యూర్ జరీ బై జరీ మీనాకారి వీవింగ్ ఉంటే ట్వంటీ ఫైవ్ అలా చెప్తున్నా, అవైతే చూపిస్తున్నా. ఇలాంటివి ఇంకా బాగుంటాయి కదా. నెక్స్ట్ శారీస్కి నెక్స్ట్
ఈ వీడియో జరిగేటప్పుడు అనుకోకుండా ఒక రీల్ తీశారు. రీల్ ఎంతలా అంటే మేము నిజంగా రికార్డ్ కోసం చేయలేదండి, అది అనుకోకుండా మాట్లాడుకుంటున్నాం, కెమెరామెన్ రికార్డ్ చేశాడు, రికార్డ్ చేసింది రీల్ వదిలాం. ఒకసారి చూసే చూడండి, హ్యాండ్లూమ్కి పవర్ లూమ్ వేరియేషన్ కరెక్ట్గా చెప్పాను అనమాట.
అది సురేషేనండి, మా చేత మాట్లాడిచ్చేసాడు నిజాలు. ఈ శారీస్ ఎంతమ్మా?
సిల్వర్ జనరల్గా ఏంటంటే అన్ని జరీలతో చూస్తుంటాం కదా, అలా కాకుండా సిల్వర్లో ఇది ట్వెల్వ్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే బ్రైట్ కలర్స్ గాడిగా వద్దు, సోబర్గా ఉండాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు.
బాగుంది. అవును,
కొత్త మ్యాచింగ్స్ అంతా సిల్వర్లో బఠానీ బుట్టి.
ఇది కూడా చాలా బాగుంది. బఠానీ బుటీ అంటారు దీన్నే. చీరంతా వస్తుంది మొత్తం కదా.
మీ ఊళ్ళో బఠానీ తోటలు ఉంటే కామెంట్ చేయండి.
అవును, ఇలాగే ఉందా లేదా?
ఆహా, అసలు బఠానీలు కనుమరుగైపోతున్నాయి, పంట పండించట్లా.
అదే కదా. అవును,
బఠానీ తోటలు మీ ఊళ్ళో ఉంటే కామెంట్ చేయండి.
అసలు చిన్నప్పుడు బఠానీ అలా తినేవాళ్ళు, ఖచ్చితంగా కొని ఇచ్చేవారు. స్కూళ్ళలో కూడా తినేవాళ్ళం. శనగలు బఠానీలు ఖచ్చితంగా తినేవాళ్ళం అండి సాయంత్రం.
అందుకే దంతాలు అప్పుడు అంత బాగుండేవి, ఇప్పుడు ఏమండి.
ఇప్పటికి కూడా బాగున్నాయి, ఇప్పుడు పిల్లలకే ఊడిపోతున్నాయి. నెక్స్ట్ శారీ అండి, ఇది గ్యాప్ బార్డర్ తోటి చాలా బాగుంది. మంచి శారీస్.
నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్ కొన్ని వచ్చినాయండి ఎక్స్క్లూజివ్గా బ్రైడల్లో.
కొంచెం బ్రైడల్ కలెక్షన్ కూడా ఒకసారి చూసేద్దాం. ఇవన్నీ ఏంటంటే మీకు బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు. టెన్ థౌజండ్ బిలోలో కొన్ని చూపించాము, థర్టీన్ థౌజండ్ బిలోలో కొన్ని చూపించాము.
ఒకసారి బ్రైడల్ అందుకని
అంటే మీకు గిఫ్టింగ్ పర్పసా మీ సొంతం అనేది చక్కటి పట్టు చీరలు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఏంటంటే కొద్దిగా కాస్ట్, అంటే మనం ధర విషయం పక్కన పెట్టినా
చాలా వచ్చినాయి స్టాక్ అయితే, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము
మొత్తం బ్రైడల్ కలెక్షన్ మనకి చాలా ఎక్కువ వచ్చాయి. కొంత కలెక్షన్ మాత్రం చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
పట్టుచీరలో.
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి బ్రైడల్ కలెక్షన్ మనకి?
మన దగ్గర స్టార్టింగ్ ట్వంటీ థౌజండ్ నుంచి ఉంటే ఈ thirty two thousand two ninety five
బా ఎంతైనా అంటే పట్టులో క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ ఉండే అందమే వేరు అంతే.
అంతే, తిరుగుండదు.
అంటే మనం అన్నీ కొనుక్కోకపోయినా ఇప్పుడు నేను చూపించిన థర్టీన్ థౌజండ్ బిలోలో మనకు సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యాయి కాబట్టి అవి నెక్స్ట్ చిన్న చిన్న దానికంటే పెళ్లి కూతురు చేసినప్పుడు లేకపోతే వేరే అకేషన్కి, పెళ్ళి అయిన తర్వాత కట్టుకోవడానికి, వ్రతానికి, అట్లాంటి వాటికి వాడుకోవచ్చు.
ఇంకా
అయితే మనం కూడా ఇవి ప్రత్యేకించి పెళ్లి సమయానికి, అంటే పెళ్లి కూతురు కానీ పెళ్లి కూతురు మదర్ కానీ అలా.
చీర చూసారా, కుట్టు
ఇప్పుడు నేను మా మేనల్లుడు పెళ్ళికి పట్టు చీర కొనుక్కోవాలి, ఎలాంటిది కొనుక్కోమంటావు?
మేనల్లు పెళ్ళికి మేనత్త గారి చీర.
చీర, అందులోకి నెల్లూరు వెళ్తున్నాం, మరి మంచిగా ఉండాలి కదా. ఇది చాలా బాగుంది, ఎంత ఉందంటావు?
మధ్య మీ మీ సబ్స్క్రైబర్లు కామెంట్లు చేస్తున్నారు, నెల్లూరు వాళ్ళతో ఈ మధ్య వివాహ బంధం కుదుర్చుకున్నట్టున్నారు కదా, వస్తూ ఉంటారు కదా నెల్లూరు అని చెప్పాను.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందంట sari?
Forty plus.
Forty plus. Wow, beautiful sari. ఇది కూడా చాలా అందంగా ఉందండి, అద్భుతమైన చీర.
Forty four.
ఇవన్నీ ఫార్టీ ఫార్టీ ఫోర్ ఆ రేంజ్ ఉంటాయి.
శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజు.
బ్లౌజ్
బ్లౌజ్ చూడండి,
చివరికి అక్కర్లేకుండా ఇలా వెళ్ళిపోవచ్చు కదా, చాలా
అసలు ఈవినింగ్ అకేషన్లో శారీ కడితే ఉంటుందండి, అసలు నీట్గా ఉంటుంది, చాలా చాలా యూనిక్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది చూడండి, సొసైటీ
సొసైటీ పట్టు మెత్తగా హాయిగా ఉంది.
ఎనిమిది పోగులు నేత,
ఎంత ఉంటుందంటావు ఇది? ఇది కూడా అంతేనా? ఫార్టీ ఏనా?
Forty plus.
Forty plus. కానీ అద్భుతమైన చీర. ఒక చీర ఎట్లా పెట్టుకుంటేనండి, అంటే శుభకార్యాల సమయంలో మీకు మీరు ఆ బడ్జెట్ పెట్టగలను అని అనుకుంటే మీరు చక్కగా అట్లా పెట్టచ్చు.
చీర చూడండి, మీరు డైమండ్ జ్యువెలరీకి వెళ్ళినా, ట్రెడిషనల్ టెంపుల్ యాంటిక్ జ్యువెలరీకి వెళ్ళినా కూడా హైలైట్ ఉంటుంది.
అవును అవును అవును,
మంచి కలర్ చంద్రకాంతలో రాణి పింక్, మంచి రాణి పింక్.
చాలా అద్భుతంగా ఉంది చీర కదా, చాలా అద్భుతంగా ఉంది.
ఈసారి ఇంకో స్పెషల్ ఏంటంటే ఎయిటీన్ టు ఎయిటీ ఎవరైనా కట్టచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే చక్క చిన్న బుట్ట వచ్చింది, పెద్దవాళ్ళు కట్టుకున్నా నీట్గా ఉంటుంది, మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకున్న అందంగా ఉంటుంది, యంగ్స్టర్స్ కట్టినా ఇంకా అద్భుతంగా ఉంటుంది.
అవును, బాగుంటుంది. పిల్లలు కట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా పెళ్లి కావాల్సిన అమ్మాయి నుంచి మొదలు పెడితే ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా స్పెషల్ బ్రైడల్ కలెక్షన్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఆనియన్ పింక్కి తిలకం బార్డర్.
తిలకం బోర్డర్, తిలకం బోర్డర్ వాళ్ళ అమ్మాయికి రోజు తిలకం పెట్టి పెట్టి ఆ కలర్ను గుర్తుపట్టాడు సురేష్. కానీ బాగున్నాయి సురేష్. ఈ పింక్ అయితే అద్భుతం అసలు చీర. ఈ పింక్ చీర అద్భుతమైన చీర.
ఇప్పుడు మీ ఛానల్ ఎన్నా మీ ఛానల్లో నేను చెప్పిన రికార్డులు ఉంటాయి, ఆల్ టైమ్ రికార్డ్ అంతే అది.
అవును అంతే. అవును
అది ఎవరెక్కడున్నా కూడా మన ఇద్దరు సంభాషణ ఛానల్లో
అవును, ఇవి చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఇంకా తర్వాత స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ మీకు అదే చెప్పేది ఏంటంటే సెవెన్ థౌజండ్ నుంచి కూడా మనకు పట్టు చీర అనేది స్టార్ట్ అయ్యి సఖీలో ఇక టూ ల్యాక్స్ వరకు ఉంటాయి. అందులోకి బ్రైడల్ కలెక్షన్లో మాత్రం కొత్తవి వచ్చేసాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది సురేష్, అద్భుతమైన చీర అసలు.
సూపర్ కలరు. అంటే ఇంత బ్రైట్కి ఇంత latest matching,
latest matching plus ఏమో మిడిల్లో కూడా అసలు వీవింగ్ చూడు, ఏదో పెయింట్ వేసినట్టుగా ఉంది కదా, మొత్తం వీవింగే.
మొత్తం వీవింగే.
మిడిల్లో అదంతా వీవింగే, కానీ మొత్తం మనకి ఎలా ఉందంటే అసలు పెయింట్ వేశారన్నట్టుందండి. లోపల చూడండి ఎంత బాగుందో, అద్భుతమైన.
ఇన్సైడ్ కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఏఐలు సాఫ్ట్వేర్లు ఇప్పుడు వచ్చినాయండి. వీవింగ్లోనే టెక్నికల్స్ చూసారు, ఫీల్డ్ ఫ్రంట్ బ్యాక్కి పట్లో ఇంత అనేది చాలా రేర్ అనమాట.
రేరు. అవును
హ్యాండ్లూమ్స్కి ఇలా వర్కౌట్ అవుతుంది. అసలు బ్యాక్ ఆఫ్ ఫ్రంట్ అనేది మనం చెప్తే కానీ తెలియాలి, పట్టుకోవడం కానీ లాగడం కానీ ఏముండదు.
చెప్తే అవును, ఎక్కడా లేదండి అసలు, తిరగేసి కూడా కట్టుకోవచ్చు చీర అలా ఉంది.
కానీ బార్డర్ తెలిసిపోద్ది.
బార్డర్ తెలుస్తుంది కానీ అసలు మామూలుగా అలా ఉంది.
తిరగేసి కడితేనేమో టిష్యూ పట్టు అయిద్ది, మామూలు కడితేనేమో పట్టుపై పట్టు అయిద్ది.
ఇటు కడితే కంచి పట్టు అవుతుంది. రెండు రకాలు.
అది
ఇది కూడా చాలా బాగుంది కలర్.
బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇలా చాలా అంటే చాలా ఉన్నాయండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అవును
స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ చూడొచ్చు.
చూడొచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్ కొత్త కొత్త వచ్చాయండి, చాలా బాగున్నాయి బ్రైడల్ కలెక్షన్. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా అద్భుతం చీర.
ఈ వీవర్ల దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తానండి. మంచి మంచి వీవర్స్ ఉన్నారు.
తప్పకుండా మర్చిపోకుండా తీసుకెళ్తే ఒకసారి వాళ్ళని కూడా చూస్తాను. అంటే ఆ ఇంత విద్య వచ్చిన వాళ్ళు ఒకసారి మనం చూడాలి. బ్లౌజ్ అద్భుతం, చీర అసలు మామూలుగా లేదండి. వింటేజ్ కలెక్షన్, ప్యూర్ పట్టు పట్టు.
నేను ఈ టూ ఇయర్స్ కష్టపడితే ఒక ఏడు ఫ్యామిలీల్ని పిల్లల్ని ఈ జనరేషన్లో తీసుకురాగలిగా. పిల్లల్ని అది ప్రౌడ్గా ఫీల్ అవుతా.
పిల్లలు
ఎందుకంటే పిల్లలు వాళ్ళ పిల్లలు వస్తే ఇప్పుడు ఒక ఐదు వందల మంది వర్క్ చేస్తున్నారు ఫాదర్ దగ్గర. ఈ ఇతను సాఫ్ట్వేర్ వెళ్ళిపోయానుకో, ఇతను యూకేనో యూఎస్ఓ వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతారు.
ఆ మోడీ ట్రంప్ ట్రంప్ వీసా ఇస్తాడో ఎవడో ఈ గోలంతా కంటే రేపు ఈ ఫైవ్ హండ్రెడ్ వర్కర్ల పరిస్థితి ఏంటి?
ఆ మెంటల్ టెన్షన్లు ఏంటి, వాళ్ళ నాన్నగారు చేసినంతకాలం చేస్తారు, తర్వాత ఏంటి,
అది వీళ్ళు ఉంటే అరే బాబు మీరు ఇలా ఉండొచ్చు, వాడు వీసా మీద మీరు ఆధారపడక్కర్లేరా బాబు వీళ్ళందరూ కానీ అన్నందుకు
మీరే పది మంది పని ఇవ్వచ్చు. అందుకే ఎవరి వృత్తి వారు చెయ్యండి, చేస్తే అందులో ఇంకా కొత్త పుంతలు తొక్కించండి, అప్పుడు మీరే పది మందికి ఉపాధిని కల్పించిన వాడు అవుతారు.
అది
సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు అంటే ఇంకా చాలా కలెక్షన్ చాలా ఉన్నాయి. ఇక కొత్త కలెక్షన్ వచ్చేసింది Sakhi the house of Kanchi weaves కేపీహెచ్పీలో. మనకు సాధారణంగా ఏంటంటే డిజైనర్ శారీస్ అన్నీ బాగుంటాయి, కంచిపట్టు కొంచెం నేను మైనస్ అవుతూ అంటే కొంచెం డిసప్పాయింట్ ఉంటుంది, ఎక్కువ నాకు ప్యాట్నీలు నచ్చుతూ ఉంటాయి. కానీ ఈ సారీ మాత్రం ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయండి.
ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు స్లాట్ బుక్ చేసుకోండి, వాళ్ళు చక్కగా మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే అండి, thank you so much.